దమ్ముంటే అట్టుకోర షెకావత్తు, అట్టుకుంటే వదిలేస్తా సిండికేటు, మళ్ళీ భుజాన గొడ్డలేసి కూలీగా పోతా నేను అడవికేసి అన్నాడు. గాని ఆ గుండుగాడు పట్టుకోడు, అయ్యగారు అడవిలోకి వెళ్ళరు. ఇక్కడే ఉండి బడి పిల్లల దుంప తెంచుతున్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే Pushpa 2 సినిమా అప్పుడు ఎప్పుడో పోయినేడు డిసెంబర్లో వచ్చింది. సంధ్య థియేటర్ దగ్గర ఓ ప్యానం పోయింది, పెద్ద రచ్చరచ్చ అయింది. హీరో బొక్కలోకి వెళ్ళొచ్చాడు. ఆ పంచాయతీ మొన్నటిదాకా నడిచింది. అయితే దిక్కుమాలిన సినిమా ప్రభావం ప్రజల మీద, మన ఇంట్లో పిల్లల మీద ఎట్టా ఉంటుందో ఇప్పుడిప్పుడే చాలా మందికి అర్థమవుతున్నది. చివరికి బల్లో పాఠాలు చెప్పే టీచర్లు కూడా పుష్ప సినిమా గురించి చెబుతూ భయపడిపోయే పరిస్థితి దాపురించినది. ఆవిడెవరు? ఆ యూసుఫ్గూడలో ఓ ప్రభుత్వ పాఠశాలలో హెడ్ మాస్టర్ అట. పాపం ఆ టీచర్ గారు పిల్లలను మంచి దారిలో ఎడదామని చూస్తుంటే వాళ్ళేమో తగ్గేదేలే అంటున్నారట. తల్లో పిచ్చుకలు గూడు పెట్టినట్టు జోపాల జుట్లు వేసుకొని తిరుగుతున్నారట, గుటకాలు నములుతున్నారట, బూతులు మాట్లాడుతున్నారట. అట కాదురా బాబా, క్రమశిక్షణతో ఉండండి, బాగా చదువుకొని గొప్ప గొప్పోళ్ళు కావాలి మీరు అని చెబుతుంటే పుష్పరాజుల బిల్డప్లు ఇస్తున్నారట. ఆ టీచర్ అమ్మ చాలా బాధపడతా చెప్పుకొచ్చింది, పుష్ప సినిమా చేయబట్టే పిల్లలు చెడిపోయారని అందరి ముందు చెప్పుకొచ్చింది. చిన్నపిల్లలు వాళ్ళకి ఏటి తెలుసు, హీరో అంటే అట్టాగే ఉండాలేమో అనుకుంటున్నారా వాళ్ళు. ఒకప్పుడు సినిమాల్లో హీరోలు మంచి పనులు చేసేవాళ్ళు, ఇప్పుడు చెడ్డ పనులు చేసేవాళ్ళని హీరోల్లా చూపిస్తుంటే ఇక మన ఇంట్లో పిల్లలు అట్టా తయారవ్వకపోతే ఇంకెట్టా తయారవుతారు చెప్పండి. సినిమా చూసి చెడిపోయారు బడి పిల్లలు అని హెడ్ మాస్టర్ గారు చెప్పారు. పిల్లలు అలా అవుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నామండి అని ఆవిడ కన్నీళ్ళు ఎట్టుకున్నారు. అవసరమా చెప్పండి అట్టంటి సినిమాలు తీయటం? పిల్లల మనసుల్లో ఈసం నింపే సినిమాలు తీసి వాటికి మళ్ళీ రికార్డులు బద్దలు కొట్టాయని ఎగిరి గంతెత్తున్నారు. సిగ్గుండాలి. ఇక్కడ Allu Arjun ఏటి అంటం లేదండి బాబా, యాక్టింగ్ ఇరగదీశాడు. సినిమాలో ఆయన యాక్టింగ్ చూసి మన ఇంట్లో పిల్లలు కూడా అట్టాగే తయారవ్వాలనుకుంటున్నారు చూడండి. అది చూస్తేనే భయం వేస్తుంది ఇప్పుడు. ఓ పేరున్న హీరో గారు అట్లాంటి చెత్త సినిమాలు తీస్తే తెలిసి తెలియని వయసులో పిల్లలు అదే కరెక్ట్ అనుకుంటారా లేదా? సినిమాలో హీరో గారే చేశారు, మనం చేస్తే తప్పేట్రా అనుకుంటారా లేదా? చెట్లు కొట్టేవాడిని హీరోలా చూపిస్తే బయట జనం కూడా చెట్లు కొట్టడం పెద్ద తప్పేటి కాదనే అనుకుంటారు. గుటకాలు నమలడం, పద్దాక వాణ్ణి వీణ్ణి కొట్టడం, పోలీసు వాళ్ళ మీదకి రెచ్చిపోవటం, ఇట్లాంటివన్నీ చేసేవాడిని హీరోగా చూపిస్తే బయట మన పిల్లలు కూడా అదే హీరోయిజం అనుకుంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో గలాటకెళ్ళి సిక్కుల్లో పడుతున్నారు. మళ్ళీ చెబుతున్నాం, Allu Arjun యాక్టింగ్ బాగా చేశాడు, కానీ పుష్ప లాంటి పనికి మాలిన సినిమా తీయటమే సరికాదంటున్నారు జనం. డబ్బుల కోసమే అనుకుంటే గొప్ప గొప్ప సినిమాలు తీసి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ ఇట్ట పిల్లల్ని చెడగొట్టే సినిమాలు తీసి సంపాదించుకోవాలా? ఆ సినిమాని సినిమాలాగా చూడాలండి అంటుంటారు కొంతమంది మేధావులు. అందరికీ మీ అంత బుర్ర ఉండాలి కదండి. పక్కింటోడు కారు కొంటే మనతో డబ్బులున్నా లేకపోయినా కారు కొనేయాలి అనుకునే రోజులు ఇయ్యి. ఒకరిని చూసి ఒకడు తగలడిపోయే రోజులు ఇయ్యి. ఇట్లాంటి రోజుల్లో పనికి మాలిన సినిమాలు తీస్తే అవి చూసి ఆ సినిమాలో మాదిరే తయారవుతారు జనాలు. మంచేదో చెడ్డేదో తేడా తెలుసుకునేంత తెలివి ఉండట్లేదు ఇప్పటోళ్లకు. వాళ్ళకి ఏది నచ్చితే అదే మంచి అనుకుని గుడ్డిగా ఫాలో అయిపోతున్నారు. గుండెల మీద చెయ్యేసుకొని ఆలోచించండి, ఇంట్లో పిల్లలు చెడిపోతే తల్లిదండ్రులకు ఆ బాధ ఎట్టా ఉంటుందో.
ఆ స్కూల్ హెడ్ మాస్టర్ గారు పిల్లలు చెడిపోతుంటే చూడలేక అట్టా కాదు నాన్న అని చెప్పినా వాళ్ళు వినకుండా పాడవుతుంటే ఏటి చేయాలో తెలియక కన్నీళ్ళెట్టుకుంది. పనికి మాలిన సినిమాలకి ప్రభుత్వాలైనా ఎట్టా పర్మిషన్లు ఇస్తున్నాయి అని ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుంది. పుష్ప లాంటి సినిమాలు మళ్ళీ రావద్దని కోరుకుంటున్నారు పిల్లల తల్లిదండ్రులు.